హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వినాయక చవితి జరుపుకున్న వాళ్ళందరికీ కూడా మీకు నా స్టేటస్ వీడియోలు అన్నమాట. చూడండి. గం గణపతాయ నమః. జై జై గణపతి, జై జై గణపతి, జై జై గణపతి. వినాయకుడికి స్త్రీ శక్తి స్వరూపం ఉందటండి. దాని గురించి మీకు ఎవరికైనా తెలుసా? త్రిమూర్తులతో పాటు అనేక మంది దేవుళ్ళకు స్త్రీ స్వరూపాలు ఉన్నాయి. అలాగే వినాయకుడు కూడా ఉంది. పూర్వం పార్వతీదేవిని అంధకాసురుడు మోహించగా శివయ్య అతన్ని త్రిశూలంతో చీల్చేశాడు. అయితే ప్రతి రక్తపు బొట్టు నుంచి అంధకాసురులు పుట్టుకొస్తారు. దీంతో పార్వతి అందరు దేవుళ్ళు ఏకం కావాలని పిలుపునిస్తూ ఆ క్రమంలో వినాయకుడు నుంచి స్త్రీ శక్తి స్వరూపం బయటకు వస్తుంది. ఈమెనే గణేశ్వరి, వినాయకి అని పిలుస్తారు. గం గణపతాయ నమః, గం గణపతాయ నమః. జై బోలో గణపతి బప్ప, జై గణపతి బప్ప. గం గణపతాయ నమః. గణపతి పూజలో గరికకు ప్రాధాన్యం కారణం ఇదే. చవితి పూజలో ఎన్ని రకాల పుష్పాలు వాడినా పత్రిలో గరిక లేకపోతే వినాయకుడు లోటుగా భావిస్తాడని పూజారులు చెబుతున్నారు. పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు విపరీతమైన వేడి పుట్టించి దేవతలను ఇబ్బందులకు గురి చేశాడట. ఆ రాక్షసుడిని గణేశుడు మింగేయడంతో ఆయన శరీరం వేడిగా మారిందట. దీంతో ఋషులు సూచనతో 21 గరిక పూసలను స్వామి తలపై పెట్టగా వేడి తగ్గిపోయిందట. అందుకే పూజలో గరికకు ప్రాధాన్యం దక్కినట్లు చెబుతారు. ఘం గణపతాయ నమః, ఘం గణపతాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్కి. ఘం గణపతాయ నమః, ఘం గణపతాయ నమః. విఘ్నేశ్వరుని పూజించే 21 పత్రులు ఇవే. వినాయక చవితి రోజున గణపతిని 21 రకాల పత్రితో పూజిస్తారు. మాచిపత్రి, మాచిపత్రి, బృహతి మూలక, బిల్వ, మారేడు, దూర్వ, గరిక, దుత్తుర, ఉమ్మెత్తు, బదీరి, రేగు, అపామార్గ, ఉత్తరేణి, తులసి, చోత, మామిడి, కరవీర, గన్నేరు, విష్ణుక్రాంత, శంఖపుష్పం, దాడిమి, దానిమ్మ, దేవదారు, మరువక, దవనం మరువం, సింధువార, వావిలి, జాజి, జాజి మల్లి, గండికి, పత్రం, కామంచి, శమి, జమ్మి, అశ్వత్థ, రవి, అర్జున, తెల్లమద్ది, అర్క, జిల్లేడు. విఘ్నేశ్వరుని పూజించే 21 పత్రులు ఇవే.
గం గణపతాయ నమః. జై జై గణపతి, జై బోలో గణనాథకి. స్వామివారికి పువ్వులు కూడాని తుమ్మి పువ్వులు, మందార పువ్వులు, పారిజాతాలు, ఎర్రగన్నేరు, తెల్లగన్నేరు. ఈ రోజు మాత్రం వినాయక చవితికి మాత్రం తులసి మాత్రం పూజ చేస్తారండి స్వామికి. ఈ రోజు ఒక్కరోజే, తర్వాత ఎప్పుడు కూడా స్వామికి తులసి పూజ చేయరనమాట. దానికి కథ ఉంటుందండి ప్రత్యేకించి. జై గణేష్, జై గణేష, జై గణేష, జై గణేష, జై గణేష, ఘం ఘం జై బోలో గణపతి బప్ప మోరియా. స్వామికి ప్రసాదాలు కూడా అండి, ఉండ్రాళ్ళు అంటే బాగా ఇష్టం అండి. బెల్లం ముక్క పెడితే మరీ ఇష్టం అంటండి. రెండు ముక్కలు పెట్టాలండి బెల్లం పెడితే. అంటే చంటి పిల్లలు కదా, ఒక చేతికి ఇస్తే ఒక చేతికి ఇస్తే చూడండి సంతోషపడతారు, అలా స్వామి సంతోషపడతారట. అందుకని చెప్పి వినాయకుడికి రెండు ఇస్తామండి. ఉండ్రాళ్ళు, హారది, పులిహార, కుడుములు, గారెలు, చక్కెర పొంగలి, పరవన్నం, ఇలాగా ఇష్టమైన వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలు అన్నీ కూడా పెడతారండి. పువ్వులు, పత్రి కూడా చెప్పాను కదా మీకు, ఇవన్నీనండి. గం ఘం గణేశాయ నమః, గం ఘం గణేశాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై గణేష. శ్రీ వినాయక దండకం. సకల కార్యజయమునకు శ్రీ పార్వతీపుత్ర, శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర తత్పర్ణ చారిత్ర భద్రే భవక్ర మహాకాయ కాచాయిని నాద సంజీత స్వామి శివసిద్ధి విఘ్నేశ నీ పాద పాదంబులున్నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలెందు కండంబు నీ నాలుగు హస్తంబులు కారాళంబు నీ పెద్ద వక్రంబు నీ యుక్క దంతంబు నీ పాదహస్తంబు లంబోదరాంబున్ సదా మూషికాసాంబు నీ మందహాసంబు నీ చిన్న తొండంబు నీ గుజ్జి రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపితంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సుప్రీత మొక్కంగ శ్రీగ్రంథమును గుంకును ముబ్బక్షతలాజును చంపకంబులుం తగన్ మల్లెలులను నున్నించి చేమంతులను తెల్లగన్నేరులను ముక్కనేల పున్నంగులు పువ్వులు నుంచి దూర్వంబులను తెచ్చి శాస్త్రంగము రీతిని సమర్పింపు పూజించి సాష్టాంగం చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయి పొన్నింటి పండ్లను మన్ను సొంచియు నిక్కంబు కంఠంబులు రేగ పళ్ళంబు ప్రద్దంబు వండళ్ళు నీతి బూరెలు మరియు గోధుమప్పంబులు మండిగల్లు పున్గలు బూరెలను గారెలను చొక్క మౌళి చల్మి డెన్ను బెల్లమ్మును దేను యుజ్ఞందు పాలజ్యమన్నంబు బియ్యంబు నాబ్రంబు బిల్వంబు మేలు బరుగన్ బళ్ళు ముందించు నైవేద్యం బంచు నీరంబును నా నమస్కారములు చేసి విఘ్నేశ్వర నిన్ను భోజింపక అన్య దైవంబులు బ్రాధనెంచెల్లి ఎంటలు కాంచనాబ్రుల్లుకే ఎన్మోద గోరు చంబంబుగాది మహాదేవ యో భక్తి మందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నించి నేనెంత నీదాసు దాసుండను శ్రీదొంత రాజన్వ వాయుండం రామంబి దానుండ నన్ను పుండి చేపట్టి సంశ్రేష సంజీత సంజేస శ్రీమతృగంజూసి హరుత్వాన్వ సింహాసన ద్రూద నిన్నిచ్చి కాపండుటే కాదు నిన్నుల్గచ్చి ప్రార్థించు భక్తిలోలికన్ కొంగు బంగారమై కంటికి నిరెప్పవై బుద్ధి యుద్ధ విద్వాయి నాడిర్ప వృత్ర పౌత్రాది బుద్ధును దంగణ గల్లగా చేసి పోషించుమంటిని గృహన్నంగా ముందుంటిన్ మహాత్మనేయు వందనంబులు. శ్రీ గణేశ నమస్తే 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 నమో నమః. గం గణపతాయ నమః. గం గణపతాయ నమః. గం గణపతాయ.
ఓం శ్రీ గణపతి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ గణపాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. గణేశాయ నమః. ఓం స్కంధగ్రజాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాయ నమః. దక్షాయ నమః. ద్విజప్రియాయ నమః. అగ్నిగర్భచ్యుతే నమః. ఇంద్రాజ శ్రీప్రదాయ నమః. శ్రీవాణీప్రదాయ నమః. ఓం అవాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయ నమః. ఓం సర్వాంతతనయాయ నమః. ఓం సర్వారిప్రియాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. ఓం సృష్టికర్తే నమః. ఓం దేవాయ నమః. ఓం అనేకార్పతాయ నమః. శివాయ నమః. శుద్ధాయ నమః. బుద్ధి ప్రదాయ నమః. శాంతాయ నమః. బ్రహ్మచారిణే నమః. ఓం గజాననాయ నమః. దైత్యమాత్రే నమః. మునిసుతాయ నమః. భక్త విఘ్ననాశనాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహువే నమః. చతురాయ నమః. శక్తి సంయుతాయ నమః. లంబోదరాయ నమః. శూర్పకర్ణాయ నమః. హరాయ నమః. బ్రహ్మ ఉద్యుత్తమాయ నమః. కాళాయ నమః.
గ్రహపతయే నమః. కామినే నమః. సోమసూరాగ్నిలోచనాయ నమః. పాశాంకుశాధరాయ నమః. ఓం దండాయ నమః. గుణాతీతాయ నమః. ఓం నీరాంజనాయ నమః. అకలషాయ నమః. ఓం సర్వసిద్ధాయ నమః. ఓం సిద్ధార్థ తపధాంభోజయ నమః. బీజపూర సక్తాయ నమః. ఓం వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృతనే నమః. ద్విజ ప్రియాయ నమః. వీతభయాయ నమః. గదినే నమః. చక్రిణే నమః. ఇక్ష చాశ్రుతాయ నమః. ఓం శ్రీధాయ నమః. అజాయ నమః. ఉత్తరణకలాయ నమః. శ్రీపతాయ నమః. శ్రీ అజాయ నమః. ఉత్తర కల్పరాయ నమః. శ్రీపతాయ నమః. శృతి హర్షతాయ నమః. కులాద్రిప్రేత్రే నమః. జటిలాయ నమః. కలికల్మషనాశనాయ నమః. ఓం చంద్రచూడామణే నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపహరిణ్యే నమః. ఓం సమాహితాయ నమః. ఆశ్రిత శ్రీకరాయ నమః. సౌమ్యాయ నమః. భక్తివాంఛ దాయకాయ నమః. శాంతాయ నమః. కైవల్య సుఖదాయే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. జ్ఞానినే నమః. దయాయుతాయ నమః. దాతాయ నమః. బ్రహ్మ ద్వేష వివర్జితాయ నమః. సమ ప్రమార్థ దైత్ర భయదాయే నమః. శ్రీకంఠాయ నమః. శ్రీ బుద్ధేశ్వరాయ నమః. శ్రీ రమార్చితాయ నమః. ఓం నిధాయ నమః. ఓం నాగరాజార్చ యజ్ఞోపవతే నమః. స్థూలకంఠాయ నమః. స్వయం కర్తే నమః. ఓం సామగ్రోషప్రియాయ నమః. ఓం పరమేశే నమః. స్థూలతుండాయ నమః. అగ్రగణ్యాయ నమః. ఓం ధీరాయ నమః. వాగేశాయ నమః. సిద్ధిదాయకాయ నమః. దూర్వాబిల ప్రియాయ నమః. వ్యక్తమూర్తాయ నమః. అద్భుతమూర్తాయ నమః. శైలశ్రుత జోత్సాయ నమః. ఓం కలనోత్సక మానసాయ నమః. సర్వలావణ్య సుధా సారోజితాయ నమః. సూర్య మన్మథ విగ్రహాయ నమః. ఓం సమస్త జగతధారాయ నమః. ఓం మాయాయ నమః. ఓం మూషిక వాసనే నమః. ఓం హృష్టాయ నమః. ఓం తృష్టాయ నమః. ఓం ప్రసన్నాత్మకాయ నమః. ఓం సర్వార్థ సిద్ధిదాయకాయ నమః.
విధంగా దానితో నృత్యములు చేస్తూ ఉన్నారట, దాన్ని ఆడిస్తూ ఉన్నారట. ఆడిస్తూ ఉండగా వెంటనే గజాసురుడు దీనికి మెచ్చి మీకు ఏ వరం కావాలో కోరుకోండి, మీకు వరాన్ని ఇస్తాను అనగానే వెంటనే శ్రీ మహావిష్ణువు ఆనందించిన వాడై నీ హృదయంలో ఉన్న పరమేశ్వరుడు కావాలి అన్నారట. వెంటనే గజాసురుడికి తెలిసినది, నాకు ఈ రోజుతో భూమి మీద నూకలు చెల్లినవి అని చెప్పి వెంటనే శ్రీ మహావిష్ణువుడు అడిగారట, నా చేతితో నేను తీసి
ఓం గగాకార రూపాయ నమః. గణేశాయ నమః. గణపండితాయ నమః. గుణానీయాయ నమః. గణాయ నమః. గణీయే నమః. గణనాథ సద్గుణాయ నమః. గగనాది శృణాయ నమః. గంగాసుతాయ నమః. గంగా గంగా.
గంగా సుతార్పతాయ నమః. గంగాధర ప్రీతికాయ నమః. గవి సేద్యో నమః. గదాపహాయ నమః. గదాధరశ్రుతాయ నమః. గద్య ప్రదాత్మక కవిత్వాదాయే నమః. గజాస్వాయే నమః. గజ లక్ష్మీప్రతే నమః. గజవాంజిరతాయ నమః. ప్రభాయ నమః. గజి గం గణపతాయ నమః. గం గణపతాయ నమః. గజవాజహృదాయ నమః. ప్రభావాయ నమః. గజ నిరతాయ నమః. శిక్షకృతే నమః. గణితాజ్ఞాయే నమః. గుణాత్తమాయ నమః. గండదానాయ చిత్తాయ నమః. గంత్రియే నమః. గొండోపలాస మాకృతాయే నమః. గగన వ్యాపకాయే నమః. గమ్యాయ నమః. గమానాది వివర్జితాయ నమః. గండో దోషహరాయ నమః. గండ భ్రవ మధ్వ మరకుండలాయ నమః. గతాజ్ఞాయే నమః. గతిధ్యాయే నమః. గత మృత్యవే నమః. గతోద్భవాయ నమః. గంధప్రియాయ నమః. గంధవాహనాయ నమః. గంధసింధూరాయ నమః. బృందగాయే నమః. గంధాది పూజితాయ నమః. గవ్యభ్రూక్రే నమః. గద్ధాది సున్నాతాయ నమః. గరిష్టాయ నమః. గరబృందే
రాయితే వీడియో వీడియో అదే అది క్యా వీడియో.
పసుపు పసుపు ఈ చివర పసుపు.
గరబృందే నమః. గర్వహరాయ నమః. గురాళిభూషణాయ నమః. గవిష్టాయ నమః. గర్జితారావాయ నమః. గంభీరహృదయాయ నమః. గదినే నమః. గులత్కష్టహరాయ నమః. గర్భప్రదాయే నమః. గర్భార్భరక్షకాయ నమః. గర్భధారాయ నమః. గర్భవాసి శ్రీజ్ఞానప్రదాయ నమః. గురుత్మలాజవాయ నమః.
గణాధ్యక్షాయ నమః. గుణార్చితాయ నమః. గణ కవర్తన ప్రీత్యాయ నమః. గచ్చితే నమః. గదపళి ప్రియాయ నమః. గంధాసిత సౌదియాసాయ నమః. గుణాక అంధకాయ నమః. గర్భ తచ్చోర్షణాయ నమః. గండికా అతీత విద్యశ్రియాయ నమః. బలవయుష్యాదిదాయకాయ నమః. గం గణపతాయ నమః. గం గణపతాయ నమః. జై బోలో గణనాథ్ మహారాజ్ కి జై. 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 బోలో గణనాథ్ మహారాజ్ కి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Thank you, thank you.